నేపాల్ రుద్రాక్ష సంతలో చాలా చాలా అరుదైనటువంటి పద్నాలుగు ముఖాల రుద్రాక్షని ఇప్పుడు తీసుకోబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ చామర్లన్నీ తీసుకొని వస్తున్నాను. మనకి రాజోపచారాల్లో దైవికమైనటువంటి కార్యకలాపాల్లో ఉపయోగించేటువంటి చామర్లు, తెల్లవి నల్లవి. అలాగే ఈ దివ్యమైనటువంటి పద్నాలుగు ముఖాలు చూడడమే అదృష్టము. అటువంటి రుద్రాక్షని తలగాల అంటే అసలుకి ఎన్నో జన్మల పుణ్యఫలం కూడా ఉండాలి. అటువంటి రుద్రాక్షని ఇప్పుడు స్పర్శించాలని చెప్పాలి. పద్నాలుగు ముఖాలు సాక్షాత్ శివస్వరూపము, హనుమంతుల వారి స్వరూపం కూడా. అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటిది నేపాల్లో రుద్రాక్ష సంత. అసలుకి ఈ ఏరియాలో అతి పెద్ద సంత, దాని తోడు అత్యధికంగా రుద్రాక్షకు సంబంధించినటువంటి ఫార్మర్స్ ఒక చోట కలిసేటువంటి ప్రాంతం. చాలా చాలా గ్యాంబ్లింగ్స్ జరుగుతాయి ఈ ప్రాంతంలో, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ చామర్లు చూస్తున్నారు కదా, ఈ చామర్లు అన్నీ తీసేసుకున్నాను, తెలుపు నలుపు అన్నీ కూడా. అలాగే ఇక్కడ అన్ని జడిబూటి, అన్ని ఆయుర్వేదానికి సంబంధించినటువన్నీ కూడా ఉంటాయి. యార్సా గుంబా అని చెప్పేసి లక్ష రెండు లక్షల రూపాయలు ఉంటుంది కేజీ. ఆ యార్సగుమ్మ దొరికేటువంటి ప్రాంతం కూడా ఇదే. అది వచ్చేసి భూమిలో పురుగు చనిపోయి దాని నుంచి ఒక వేరులాగా పుడుతుంది. ఇది చాలా మెడికల్ వాల్యూ కలిగినటువంటి విధానంలో ఉపయోగిస్తారు. ఇక్కడ నల్లగా ప్యాకెట్లు కనబడేది శిలాజిత్, రాళ్ళ పగుళ్ళల్లో దొరుకుతుంది హిమాలయస్ పర్వతాల్లో. అలాగే ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి పొడి కూడా ఉంది. సాంబ్రాణి పొడి ఒరిజినల్ ఎలా ఉంటుందంటే ఒక చెట్లకి వచ్చేటువంటి రేజిన్ ఏదైతే ఉందో గమ్ము, ఆ చెట్ల గమ్ముతో చేయబడినటువంటి సాంబ్రాణి చాలా ఉత్తమమైనటువంటిది.
జై కాశీ. ప్రస్తుతం చూడొచ్చు నేపాల్లో రుద్రాక్ష చెట్ల దగ్గర ఇవన్నీ రుద్రాక్ష కాయలే చూస్తున్నారు కదా.
उसले पेट साफ गर्छ।
ఎట్టకేలకు తీసుకున్నాను. ఇది డైరెక్ట్ రా మెటీరియల్ వస్తుంది మనకి,
हामी त मान्छे हो, मान्छेभन्दा बुद्धिजीवी यो संसारमा कुनै पनि प्राणी छैन।
చూస్తున్నారు కదా. ఈ రెండు తీసుకున్నాను.
त्यसकारण सम्पूर्ण दाजुभाइ दिदीबहिनी आमा बुवाहरूले यो ग्यास्ट्रिक ग्यास्ट्रिक कारण जोड्न पेटको र
బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ వచ్చింది. టోటల్ ప్యూర్ వైట్ కావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాను, కానీ చూడండి బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ వచ్చింది. రా మెటీరియల్ ఇదంతా క్లీన్ చేసుకొని పోవాలి. ఇక్కడనే బార్డర్లో చూసారంటే బాగోదు మనకి.
हजुरहरूले रामायण त हेर्नु भएको होला, किन नहेर्नु, पक्कै हेर्नु भएको छ रामायण।
మొత్తం కూడా నీట్గా ఇదంతా కూడా దీన్ని వేరు చేయాల్సి ఉంటుంది.
घर घरमा टेलिभिजन राख्नु भएको छ, टिभी जोड्नु भएको छ, हरेक च्यानल गोला गानो गानो गानो।
ఒరిజినల్ సాంబ్రాణి ధూప్ పౌడర్ మనకి నేపాల్ హిమాలయాస్లో జిగురు సంబంధించిన జాతి ఇది.
ल हेर्नुहोस् त, एउटा मान्छे प्रकारको गानो गोला ग्यास्ट्रिक हुँदो रहेछ, अठार प्रकारको गानो गोला ग्यास्ट्रिक हुन्छ।
మనకి ఒరిజినల్ దొరకడం చాలా కష్టము.
अठारै प्रकारको गानो गोला ग्यास्ट्रिकलाई चट्टै पार्ने औषधिको नाम ग्यास्ट्रिक।
చూడండి, జిగురు సంబంధించినటువంటిది ఒరిజినల్ సాంబ్రాణిది.
पेट बढिरहन्छ,
నేను తీసుకురావట్లేదు, దయచేసి నాకైతే మెసేజ్ పెట్టద్దు దీనికోసానికి.
पेट बढिरहन्छ,
నేనేదో పర్సనల్గా ఇంట్లో కొద్దిగా తీసుకెళ్తున్నాను, ఎందుకంటే నేను ఇంత బార్డర్లో క్రాసింగ్ నేనెవరు. ఇవన్నీ కూడా ఇవి మాత్రం తీసుకున్నాను, చామర్ల వరకు తీసుకున్నాను. ఇది పర్సనల్గా కొద్దిగా కావాలని చెప్పి, ఇది అమ్మడానికి,
औषधिको नाम हो ग्यास्ट्रिक।
ఇది భగవంతుని సేవకు ఉపయోగిస్తారు కదా చామర్లు, దానికోసం తీసుకున్నాను.
यसले गरिबीबाट भएको गानोलाई पनि ठिक गर्छ,
ఇది ఇది మనకి మన రుద్రాక్ష పీఠంలో అమ్మడానికి తీసుకున్నాను. కానీ ఇది మాత్రం అమ్మడానికి కాదు.
यसले खैनीबाट भएको गानोलाई पनि ठिक गर्छ,
ఏంటంటే ఉన్నాయి కానీ ఏం అమ్మడానికి అయితే కాదు.
यसले विचारबाट भएको गानोलाई पनि ठिक गर्छ, यसले दोषबाट।
రుద్రాక్షలు చామలు మాత్రం అమ్ముతాను ఇక్కడ నుంచి.